జీవీఎంసీ ఆధ్వర్యంలో నిర్వహించిన SERVICE PROVIDERS Mela కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గణబాబు. ఈ కార్యక్రమంలో MLA గణబాబు మాట్లాడుతూ సర్వీస్ ప్రొవైడర్లకు శిక్షణ ఇచ్చి హోమ్ ట్రయాంగిల్ సంస్థ వారి యాప్ ద్వారా సర్వీస్ ప్రొవైడర్లను ఆన్ బోర్డు చేయడం జరుగుతుందని, మొదటి దశలో పురుషులకు వడ్రంగులు, ప్లంబింగ్ సేవలు, విద్యుత్ సేవలు, ఉపకరణాలు, వీటిలో AC, refrigerator, washing machine, water purifier, geyser ఉంటాయని, బ్యూటీషియన్స్, మహిళలు మరియు పురుషులు కేటగిరీల ద్వారా సర్వీస్ ప్రొవైడర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జోనల్ 5 కమిషనర్ రాము, ఏపీడీ కృపానంద, దుర్గా ప్రశాంతి, బీజేపీ నాయకులు పొలిమేర శ్రీను, ఉమ్మడి కూటమి నాయకులు, జీవీఎంసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.